అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఇంకా ఈరోజు నేరేడు రంగు దుస్తులను దానం చేయండి. శివ స్తోత్రాలను పఠించండి. ఇలా చేయటం వల్ల మీకు శుభాలు కలుగుతాయి. అనుకున్న విధంగా పనులు సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి ఉన్న మెరుగ్గా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. సన్నిహిత సన్నిహితులతోటి విభేదాలున్నా కూడా తొలగించబడతాయి. శారీరక రుగ్మతలు ఏర్పడతాయి. నిర్ణయాలలో కొంత విచారం పాటించండి. ఈరోజు నిదానం పాటించండి, లేకపోతే విచారించాల్సి ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాల్లో విధుల్లో సమస్యలుంటాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు వివాదాలు అయితే పెరుగుతాయి. విద్యార్థుల అవకాశాలు చేజారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. మహిళల కుటుంబ సభ్యులతో వివాదాలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారు ఎరుపు రంగు గాజులను దానం ఇవ్వాలి. శివాలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల వారి దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్య నిర్ణయాలు తీసుకునేందుకు వెనుకాడరు. వ్యతిరేకులను కూడా ఆకట్టుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. వాణిజ్యంలో కొత్త వ్యాపారాలు చేపడతారు. మరి ఉద్యోగాల్లో ఉన్నత హోదాలు తగ్గుతాయి. చిత్ర పరిశ్రమ వారు రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులకు కొత్త అవకాశాలు ఉంటాయి. మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. తెలుపు రంగు దుస్తులను దానం చేయాలి. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. సన్నిహితులతో విభేదాలుంటాయి. ఆరోగ్య భంగం ఉంటుంది. ఔషధ సేవనం అవసరమవుతుంది. కొత్త వివాదాలు తలెత్తే అవకాశాలున్నాయి. వాణిజ్య వ్యాపారాలలో ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. ఉద్యోగులకు మార్పులు అయితే ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులు ఫలిత ఫలితాలపై నిరాశ చెందుతారు. మహిళలకు మానసిక ఆందోళన తప్పదు. పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. శివ పంచాక్షరి పఠించాల్సి ఉంటుంది. మంచి జరుగుతుంది. దోషాలు తొలగించబడతాయి. ఫలవంతమైనటువంటి రోజుగా ఉంటుంది. కొత్త పథకం యొక్క పూర్తి ప్రయోజనం పొందుతారు. లక్కీ సంఖ్య ఒకటి. లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. నేటి పరిహారంలో ఒక మట్టి పాత్రను ఉపయోగించాలి. ఆ మట్టి పాత్రలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకుని నాలుగు గడ్డ ముక్కు కాయలు దాని మీద అమర్చి ఒక చక్కగా నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా మీరు ఇంట్లో పెట్టిన తర్వాత నువ్వుల నూనె దీపం వెలిగించి అగరబత్తి పెట్టాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఉదయాన్నే మీరు ఈ యొక్క నాలుగు గడ్డ ముక్కు కాయలలో రెండు గడ్డ ముక్కు కాయలు ఇంట్లో పెట్టాలి. రెండు గడ్డ ముక్కు కాయలు ఇంటి ముందు గుమ్మం ముందు గొయ్యి తవ్వి పాతి పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో నుంచి దోషాలు తొలగిపోతాయి. మీకు అంతా శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.